జై శ్రీరామ్. అందరికీ నమస్కారం అండి. పాపులను క్షమింపబడును. ఇప్పుడు చర్చిలో ఉన్న వాళ్ళందరూ పాపులే. ఎందుకంటే పాపులను క్షమింపబడును అనగానే వీళ్ళు ఊపుకొని మతాలు మారిపోయి వెళ్ళిపోతున్నారు చాలామంది. ఎందుకంటే అయితే మీరు అందరూ పాపాలు చేసినట్టు మీరే ఒప్పుకుంటారు అనమాట. చర్చిలో ఉన్న వాళ్ళందరూ పాపాలు చేసిన వాళ్ళే, పాస్టర్తో సహా. అయితే ఒక పాస్టర్ గారు రోడ్డు మీద మౌతు పెట్టుకొని పాపులను క్షమింపబడును ఏదో మార్కెట్ లాగా అది అక్కడ నిల్చొని ఆడు కేకలు వేస్తున్నాడు, పాపులను క్షమింపబడును రెండు రెండు మతాలు మారిపోండి అని చెప్పేసి ఆడైతే కేకలే మాత్రం చాలా చక్కగా సమాధానం చెప్పాడు. వాడికి బాగా ఆ గోవ గీయమైనటువంటి సమాధానం అయితే అయితే పాపుల్ని క్షమింపబడును అంటే అర్థం ఏంటి అసలు? అంటే మీరు ఎన్ని పాపాలు చేసినా సరే అంటే మీకు పాపభీతి లేదా? హిందూ ధర్మంలో పాపభీతి ఉంటుంది. పాపభీతి ఉంటే సమాజం బాగుంటుంది, ప్రపంచం బాగుంటుంది. లేదంటే ఎవడికాడు బరి తెగించి ఎవడికి నచ్చినట్టు ఇంక పక్కింట్లో కూడా మనం ఇరుగు పొరుగులతో కూడా మనం సుఖంగా ఉండలేము. ఇరుగు పొరుగులు కూడా మన మీద దాడి చేస్తారు. ఎందుకంటే ఆడు పాపం చేసేసి ఆడు ఏదో చేసేసి ఆడు వెళ్ళిపోయిన తర్వాత ఆడు క్షమింపబడిన అంటే మరి పోలీసులు ఇంకేం ఉండదు అనమాట. ఇంకా పోలీసులు అవసరం లేదు, ఇంకేం అవసరం లేదు, పాపని క్షమించేస్తాడు అనమాట. అంటే పాపం చేసినోడికి శిక్ష ఉండకూడదు, ఉండదు మీ మీ చర్చిల్లోనా మీ బైబిల్లోనా. అంటే ఎన్ని పాపాలైనా చేయొచ్చు. అంటే మీరు ఎన్ని వ్యధ పనులు చేసినా కానీ మీకు శిక్ష పడదు. కాబట్టి మీరు ఎన్ని వ్యధ పనులైనా చేస్తూ ఉంటారనమాట. ఇదా మీ బైబిల్ నేర్పిస్తుంది. పాపం చేసిన వాడికి శిక్ష పడాలి. హిందూ ధర్మంలో కృష్ణుడు అదే చెప్తాడు. కర్మ ఫలితాన్ని, అది పుణ్యమవని పాపమవని, కర్మ ఫలితాన్ని ఎవరైనా అనుభవించక తప్పదు. నాస్తికుడైనా సరే కర్మ ఫలితాన్ని అనుభవించాలి. అనుభవించినప్పుడే ఆడికి జీవితం విలువ, చుట్టుపక్కల సమాజం విలువ, ఆడు చేసిన పాపం, ఆడు చేసిన తప్పు ఎలాంటిది, రెండోసారి తప్పు చెయ్యి ఇంక రెండోసారి ఆడు తప్పు చేయడానికి కూడా భయపడతాడు, ఇంక చెయ్యడు కూడా. కాబట్టి పాపభీతి అనేది హిందూ ధర్మంలో ఉంటుంది. బైబుల్లో పాపభీతి ఉండదా? పా పాపుల్ని క్షమి క్షమించబడడం అంటే అర్థం ఏంటి అంటే మీరు వ్యధ పనులన్నీ చేసేసి, మటలు చేసేసి, మానభంగాలు చేసేసి చర్చికి వెళ్ళి అంటే ఇది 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 నేర్పిస్తారు సమాజానికి మీరు. ఒరే మీరు ఎన్ని వ్యధ పనులు చేసినా పర్వాలేదు, మీరు మా చర్చిలకు వచ్చేయండి. పా పాపం చేసిన వాడిని మామూలుగా కాదు, అడిగి తొక్క తీయాల. పోలీసు పోలీసులు తీసుకెళ్ళి ఆడికి బుద్ధి చెప్తారు, ఆడికి అక్కడ శిక్ష పడుతుంది. రెండోసారి ఆడు ఇంకెప్పుడు తప్పు చెయ్యడు. మీలాగా పాపులు క్షమించబడును అంటే నీ నీ ఇప్పుడు నువ్వు రోడ్డు మీద ప్రచారం చేస్తున్నారు మీరు పాపులు క్షమించబడును అని. ఇప్పుడు ఆ సోదరుడు అన్నట్టు మీ ఇంటికి వచ్చి మీ పిల్లలకు మీ పిల్లలకో ఎవడో ఏదో చేసి వెళ్ళిపోతే ఆడికి నువ్వు కంప్లైంట్ ఇచ్చి శిక్ష పడేలాగా నువ్వు చేస్తావా, లేదంటే పాపి అని చెప్పేసి ఆడిని కూడా మీరు క్షమిస్తారా? మీరు క్షమించి వదిలేస్తారా ఆడిని? సొల్లు కబుర్లు చెప్పకండి. సొల్లు కబుర్లు చెప్పడం వరకే, అవి ఆచరణలో పెట్టడానికి పనికిరావు. చెప్పేవాడు వినేవాడు గొర్రె అయితే చెప్పేవాడు పాస్టర్ అని ఊరికే అనలేదు రాధా మనోహర్ గారు. వినేవాడు గొర్రె అయితే చెప్పేవాడు పాస్టర్. పాపుల్ని మీరు క్షమిస్తారా? పాపుల్ని క్షమించేస్తారా? అంటే పాపం చేసినోడికి తప్పు చేసినోడికి శిక్ష ఉండదా? వెధ పనులను మీరు చేసుకోమని ఎంకరేజ్ చేస్తారా? మీరు ఎన్ని వెధ పనులు చేసుకోండి, మీ ఇష్ట సమాజాన్ని పాడు చేయండి అని చెప్పేసి నీ ఇంటికి నీ ఇంటికి వచ్చి నీ పిల్లలు నీ కూతురు ఎవడో ఏదో చేసి వెళ్ళిపోతే నువ్వు పాపాన్ని వదిలేస్తావా? ఆడికి పోలీస్ స్టేషన్లో పెట్టేస్తావా?
పాపులను క్షమిస్తారా? తప్పు చేయమని ఇంకా ఎంకరేజ్ చేస్తారా సమాజాన్ని? తప్పులు చేసుకోండి, మీకు నచ్చినట్టు చేసుకోండి, పాపులు అనేసి మీరు అంటారా? పాపులు తప్పులు చేసిన క్షమిస్తారా? అంటే తప్పులు చేయండి, మీ ఇష్టసారం చేసేయండి అనేసి మీ ఉద్దేశం. సమాజాన్ని చెడ చెడగొడుతున్నారా మీరు? పాప భీతి ఇంకేం లేదా మీకు? సమాజాన్ని చెడగొట్టే మాటలు ఇవన్నీ. తప్పులు చేసిన క్షమిస్తారా? మీ మీ ఇంటి మీదకి వస్తే మీకు తెలుస్తుందిరా ఏదైనా సరే. మీ ఇళ్ళ మీ ఇళ్ళ మీ ఇళ్ళ దూరం ఎవడైనా వచ్చేది చేసి వెళ్ళిపోతే మీ ఆడవాళ్ళకో లేకపోతే ఇల్లంటే డబ్బు దోచుకోనో లేకపోతే ఆడవాళ్ళకి మానభంగంలో చేసేసి వెళ్ళిపోతే అప్పుడు క్షమించండి రా మీరు. మీరు క్షమించేసి పాపులం పాపులం దండ పెట్టుకోండి రా మీరు. సమాజాన్ని ఎందుకు చెడగొడతారు? సమాజాన్ని ఎందుకు చెడగొడతారు? తప్పు చేసిన శిక్ష పడాలి, తప్పు చేసిన వాడికి శిక్ష పడాలి, కర్మ ఫలితాన్ని ఎవడైనా అనుభవించి తీరాలి. ఇది హిందూ ధర్మం. హిందూ ధర్మమే కాదు, సమాజంలో ప్రతి ఒక్కరికి పాప భీతి ఉండాలి. తప్పు చేసిన వాడికి శిక్ష పడాలి. ఆడు మళ్ళీ తప్పు చేయకూడదు, ఆడు తప్పుడు మార్గంలోకి వెళ్ళకూడదు. అది సమాజంలో మనం నేర్పించాల్సింది. పిల్లగారు చేశారంటే చిన్న పిల్లల నుంచి ముసలి వాళ్ళ వరకు చెడగొడుతున్నారు మీరు. తప్పులు చేసి అంటే మేము క్షమిస్తామని తప్పులు చేయమని చెప్తారా? జై శ్రీరామ్.